హాయ్ అండి, welcome to my channel. తమ్నైల్లో చూసినట్టుగా సమోసా చేస్తూ నా గురించి నాలుగు మాటలు. హాయ్ అండి, గూగుల్ యాడ్సెన్స్ నుంచి నాకు మెయిల్ వచ్చి లెటర్ వచ్చిందండి. ఈ 6 డిజిట్ పిన్ నాకైతే వచ్చింది. ఇది రావడానికి నేను ఎంత కష్టపడ్డానా దానికన్నా నాకు మీ అందరి సహాయ సహకారాలు అందించారండి. మీ ప్రేమ చాలా అద్భుతంగా అందించారండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you అండి. ఇక వీడియోలోకి వెళ్తే 1 కప్పు మైదా తీసుకోవాలండి. తీసుకొని దాంట్లోకి మన రుచికి సరిపడగా సాల్ట్ కొంచెం వేసుకోండి. ఒక అర స్పూను వాము కొంచెం వేళ్ళ మధ్య చేతుల మధ్య నలిపేసి అది కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని నెయ్యి ఈ పిండికి అన్నిటికీ పట్టేటట్టుగా మొత్తం పిండి అంతా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీరు చేర్చుకొని వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా స్మూత్ పిండిలాగా తయారు చేసుకుందామండి. చక్కగా కలుపుకుంటూ వాటర్ మసాజ్ చేస్తూ పిండిని చక్కగా డోలా తయారు చేసుకుందామండి. మెత్తగా స్మూత్గా ఉండే డోలాగా పిండిలాగా తయారు చేసుకొని మూత పెట్టుకొని ఒక కర్రీ వండుకునే లోపు నానుతుంది. లోపు కర్రీ తయారు చేసుకుందాం. సమోసాలోని ఫిల్లింగ్ కోసం పొటాటోస్ కర్రీ ఎలా చేయాలో చూడండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఒక స్పూను వేరుశనగ పలుకులు తీసుకొని వేయించుకోవాలండి. వేయించుకొని అవి పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒకసారి వేగిపోతే ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోని అన్నీ పావు స్పూన్ పావు స్పూన్ చొప్పున వేసుకోవాలండి. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, సోపు పావు స్పూను, ధనియాలు జీలకర్ర పావు స్పూన్ పావు స్పూను. అలాగే 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కొద్దిగా తుంచేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగాన. అలా తుంచిన కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఒక ఆనియన్ అండి వేసుకొని అవన్నీ బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగుతూ ఉండేటప్పుడు మనం ఇవి ఉల్లిపాయలు ఇవన్నీ వేగుతుంటుండగా మనం ఏం వేసుకుంటామంటే ఇంగువ చిన్నది చిటికెడు ఇంగువ వేసుకోండి. అలాగే కర్రీకి సరిపడినంత పసుపు, ఉప్పు, కారము, అలాగే చిన్నది ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ చాలా తక్కువ తక్కువ వేసుకోండి. అన్నీ పావు స్పూన్కి ఇంకా తక్కువే పడతాయి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఆల్రెడీ 4 బంగాళదుంపలు ఉడికించుకున్నావి. మెత్తగా కుక్కర్లో పెట్టేస్తే మెత్తగా ఉడికిపోతే వాటిని స్మాష్ చేసేసి చక్కగా నలిపేసి మెత్తగా చేసుకొని ఈ మసాలా అంతా బంగాళదుంపలు పీల్చుకునేటట్టుగా మొత్తం కలిపేసుకుందామండి. చక్కగా కూర అంతా ఈ మసాలాతోటి వేగిపోద్ది ఒక్క నిమిషంలోని. వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా పల్లీలు వేయించుకున్నాం కదండి, ఆ పల్లీలు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకొని కూరని రెడీ చేసుకుందాం. ఇవి సమోసాలోని ఫిల్లింగ్ చేసుకోవడానికి ఈ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని పక్క చల్లారి పెట్టుకుందాం. చల్లారేలోపు మనం పిండిని చక్కగా మసాజ్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుందామండి.
చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఉండల్ని చపాతీలాగా ఒత్తుకొని మధ్య కట్ చేసి, మీరు పకోడీ పొట్లం కడతారు చూడండి, మనం పకోడీ పొట్లం కడతాం కదా, అలాగా కట్టి దానికి ఫోల్డింగ్ చేసుకోవాలండి. మీకు సమోసాని మీకు ఎలా వస్తే అలా ఫోల్డింగ్ చేసుకోండి, నేను చూపించినట్టే అని కాదు, మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా చేసుకోండి. సింపుల్ వేలో చెప్పాలి అనుకుంటే మనం ఇంట్లోని మనం ఎక్స్పర్ట్లు కాం కదండి, స్వీట్ స్టాల్ టైప్ అని కాకుండా ఇంట్లో తయారు చేసుకుంటే పకోడీ పొట్లం లాగా కోన్లాగా చేసుకొని రెండు వైపులు ఫిల్ చేసుకుంటే సరిపోద్దండి. చాలా ఈజీగా సమోసాకి కర్రీ స్టఫింగ్ అలా వస్తుందండి. ఇప్పుడు దాన్ని మనం హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రై సరిపడగా ఈ ఫిల్ చేసుకున్న స్టఫింగ్ చేసుకున్న సమోసాలని వేసుకొని చక్కగా మంటని మీడియం టు హైలో పెట్టుకొని వేయించుకుందామండి. ఇక నేను నా గురించి చెప్తానన్నాను కదండి, అదేమిటంటే నాకు తెలిసినవి రెండే రెండు విషయాలండి. కుటుంబంలోని అందరినీ కంఫర్ట్గా చూసుకోవడానికి వాళ్ళు అన్నీ వండి పెట్టడం అన్నది ఒకటి నాకు నచ్చిన విషయం. వాళ్ళందరూ బాగోవాలి, వాళ్ళు బాగుంటే నేను ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటానని అనుక్షణం భగవన్నామస్మరణ, బాబాని వేడుకోవడం నాకు తెలిసినవి రెండే రెండు విషయాలండి. నీకేమీ రావు, నీకేమీ రావు, నీకేమీ చేత కాదు అని మా వాళ్ళు అంటే నాకెందుకు చేత కాదు, నాకు తెలిసిన విషయాలే నేను షేర్ చేయాలి అని ఈ ప్లాట్ఫారం, యూట్యూబ్ ప్లాట్ఫారం సెలెక్ట్ చేసుకున్నానండి. అయితే నేను ఎవ్వరికీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని ఎవ్వరికీ ప్రమోట్ చేయలేదు. ఇప్పటికీ కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా పెద్దగా చెప్పనండి. కాకపోతే నాకు ఇంత తక్కువ వ్యవధిలోనే ఒక 6-7 నెలలు అవ్వింది నేను స్టార్ట్ చేసి. ఇంత తక్కువ నెలలోనే నాకు ఇంత మంచి ఫ్యామిలీ సపోర్ట్ దొరికినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నేను చేసినవి నా వీడియో, నాకు మైక్ లేదు, పెద్ద పెద్ద కెమెరాలు లేవు, ఏమీ లేవు, అయినా సరే నా వీడియోలు మీరందరూ నచ్చి మెచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ కూడా వచ్చింది, పిన్ కూడా అప్లోడ్ చేసేసానండి. ఇలా నాకు వచ్చిన ఆనందాన్ని మీ అందరితోని నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ మీకుతో షేర్ చేసుకోవాలని ఇలా చేశానండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. బాయ్ అండి.